Welcome to Udayam news. Palnadu జిల్లా నకరికల్లు మండలంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ పాల్గొని ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా అన్నదానం నిర్వహించి పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. కన్నా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ఎన్టీఆర్ సంక్షేమానికి అర్థం తెచ్చారు, అభివృద్ధికి నాంది పలికారు, తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచారు. సమాజం, దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చాటి చెప్పిన మహానీయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు నాగోతు చౌరయ్య, డాక్టర్ సింగరాజు తదితరులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ ఆశయాలను కొనసాగించాలని ప్రతి ఒక్కరూ కృషి చేయాలని శాసనసభ్యులు సూచించారు.
సత్తెనపల్లి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు, మా నాయకులైన శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించవలసిందిగా కోరుతున్నాం. లక్ష్మీనారాయణ గారి నాయకత్వం, కన్నా లక్ష్మీనారాయణ గారి నాయకత్వం, చంద్రబాబు.
తారక రామారావు గారి 28వ వర్ధంతిని జరుపుకుంటా ఉన్నాం. దీనికి ముఖ్య అతిథిగా మన సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు ఇక్కడికి ఏం చేసి ఉన్నారు. వారి ఆధ్వర్యంలో కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాం. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు మకుటం లేని మహారాజుగా సినీ పరిశ్రమలో ఉన్నప్పుడు ఇంతకాలము తను ఆదరించినటువంటి ప్రజలకి ఏదో ఒక మేలు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజునటువంటి పరిస్థితుల్లో రామారావు గారు రాజకీయాల్లోకి రావడం జరిగింది. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుడిగాలి పర్యటన చేసి పార్టీ పెట్టినాక 8 నెలల్లోనే అధికారంలోకి వచ్చినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఆ పార్టీకి ఈ రోజున మరి అందరూ కూడా చూస్తానే ఉన్నారు, వాళ్ళు చూసుంటారు పేపర్లో కూడా, అంతకుముందు కూడా తెలుసు చాలా మందికి. సభ్యత్వాలు కోటికి పైన ఇవాళ చేరినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. రీజనల్ పార్టీలు అంత పెద్ద ఎత్తున సభ్యత్వాలు నమోదు కావటం ఇది.
మరి ఇవాళ లవకుశ రిలీజ్ అయ్యి దగ్గర దగ్గరగా 60 సంవత్సరాలు దాటిందేమో, కానీ ఇప్పటికీ కూడా లవకుశలో పాటలు కానీ లవకుశ సినిమా కానీ వస్తే ప్రజలు ఆదరించేటువంటి పరిస్థితి. అంత గొప్ప నటుడు కూడా కాకుండా నటనలో ఏ రకంగా అయితే ఆయన తన పాత్రని రికార్డు సృష్టించాడో, అలాగే ఒక రాజకీయ పార్టీ పెట్టి 40 సంవత్సరాల క్రితం 9 మాసాల్లోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనేటువంటి ఒక నినాదంతో మరి పేదవాడికి కూడు గుడ్డ గూడు అనేటువంటి నినాదంతో అనేక సంక్షేమ కార్యక్రమాలు రూపకల్పన చేసినారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు వర్గాల సంక్షేమం కోసం నిరంతరం మన నాయకుడు 18 గంటలు పనిచేస్తున్నటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. ఇవాళ మన అమరావతి కానీ, పోలవరం నిర్మాణం కానీ, అలాగే మన గోదావరి పెన్నా అనుసంధానం కానీ, అలాగే ప్రతి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు.
ఒక్కొక్కరు పంపిండి.